తాజ్మహల్ మాయమైంది. ప్రపంచ అద్భుతాలలో ఒకటైన తాజ్మహల్ మాయమవడం ఏంటి? ఇది పచ్చి అబద్ధం అనుకుంటున్నారా? కాదు కాదు, ఇది నిజం. ఇటీవలి కాలంలో తాజ్మహల్ మాయమైపోతోంది. ఇది ఉదయం వేళల్లో జరుగుతోంది. దీని వెనక కారణం ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. దేశ రాజధాని ఢిల్లీలాగా ఇప్పుడు ఆగ్రా నగరంలోనూ కాలుష్యం తీవ్ర స్థాయికి చేరింది. దీంతో ఆగ్రావాసులు ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. విపరీతమైన కాలుష్యం కమ్మేసిన కారణంగా ఆగ్రాలో నలభై ఎనిమిది గంటల పాటు రెడ్ అలర్ట్ ప్రకటించారు. తాజ్మహల్ సమీపంలో తొలిసారిగా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అధికంగా నాలుగు వందలుగా నమోదైంది. ఈ నేపథ్యంలో ఏర్పడిన పొగమంచు తాజ్మహల్ను కప్పేస్తోంది. దీంతో ఉదయం వేళ తాజ్మహల్ మాయమైంది. తాజ్ అందాలు చూడాలనుకున్న పర్యాటకులు నిరాశకు గురయ్యారు. ఇక ఢిల్లీ గ్యాస్ చేంబర్గా మారిపోయింది. ఎన్సీఆర్ చుట్టుపక్కల ప్రాంతాలలో గాలి నాణ్యత సూచి ఐదు వందలకు చేరుకుంది. అదే సమయంలో ఢిల్లీ పక్కనే ఉన్న ఆగ్రా కాలుష్యం బారిన పడింది. ఇక్కడ వాయు కాలుష్యం స్థాయి అంతకంతకు పెరుగుతోంది. ఏక్యూఐ ప్రమాదకర స్థాయిని దృష్టిలో ఉంచుకుని ఉత్తరప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి రాబోయే నలభై ఎనిమిది గంటలు రెడ్ అలర్ట్ ప్రకటించింది. బుధవారం ఉదయానికి వాయు కాలుష్య స్థాయి తగ్గకపోతే మొదటి, రెండో దశల గ్రేడెడ్ రెస్పాన్స్ యాక్షన్ ప్లాన్ను అమల్లోకి తీసుకురావాలని యోచిస్తోంది. ఆగ్రాలో పెరుగుతున్న వాయు కాలుష్యం కారణంగా శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్న వారు మరిన్ని ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. వీరితో ఆగ్రాలోని పలు ఆసుపత్రులు నిండిపోతున్నాయి. కాలుష్యం పెరుగుతున్నందున ప్రజలు ఉదయం, సాయంత్రం వేళల్లో వాకింగ్కు దూరంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. కిటికీలు, తలుపులు మూసి ఉంచాలని, ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు తప్పకుండా మాస్కును వినియోగించాలని అంటున్నారు.